మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అనేది డ్రైవింగ్ ఎలా నేర్పిస్తున్నారు?
బాగా నేర్పిస్తున్నారండి. నాకు సైకిల్ రాదు, ఏమి రాదు.
ఆ!
నా పేరు దేవి, మచిలీపట్నం నుంచి వచ్చా.
ఆ! ఓకే. ఏం చేస్తుంటారు?
వచ్చినాక బాగానే ఉంది.
దేనికోసం ఇప్పుడు నేర్చుకోవాలనుకున్నారు? ఇన్ని రోజులు ఎందుకు నేర్చుకోలేదు?
నా పొజిషన్ కోసం, ఒకరి మీద ఆధారపడకూడదు, దానికోసం నేర్చుకుంటానికి వచ్చా.
ఆ! ఓకే. సైకిలొచ్చా?
సైకిల్ రాదు, ఏమీ రాదు.
ఆ! ఓకే.
ఈ అందుకే బండి నేర్చుకుందామని వచ్చాను. ఆర్కే స్కూల్ వాళ్ళది మనం ఫోన్లో చూసుకున్నా, బాగానే ఉందని అంతో వచ్చా.
ఆ!
పర్ఫెక్ట్గా ఉందని లెక్క వచ్చా.
నమ్మకంతో. హ్మ్.
అది
ఎందుకు ఆ నమ్మకం వచ్చింది మీకు ఇక్కడికైతే వచ్చిద్దని?
ఫోన్లో చూస్తేనే నాకు నమ్మకం కలిగింది. వాళ్ళ మాటలు బట్టి నమ్మకం కలిగింది.
ఓకే. ఉపయోగం ఉందంటారా ఇక్కడికొచ్చినందుకు?
ఉపయోగం ఉంది, ఫలితం దక్కింది.
ఆ! ఓకే. ఎవరైనా కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
పర్ఫెక్ట్గా వెళ్ళొచ్చని చెప్తాను.
ఆ! అహా! ఇక్కడికి మన దగ్గరికి రావాలనుకోని డౌట్‌గా ఆలోచిస్తుంటారు గదా!
అది రావచ్చు, ఆలోచించక్కర్లేదు, ధైర్యంగా రావచ్చు, సంతోషంగా వెళ్తారు.
ఆ! ఓకే. నేర్చుకొని మంచిగా నేర్చుకొనెళ్తారు. ఎక్కడున్నారిక్కడ?
మంచిగా నేర్చుకుంటారు.
ఇక్కడెక్కడున్నారు?
మేము ఆ రూమ్లో ఉన్నామండి, హాస్టల్లో ఉన్నాం.
ఆ! హాస్టల్‌లో.
రూమ్ ఉంది, ఆ రూమ్లో కూడా బాగానే ఉన్నాయి అన్ని విధాల సౌకర్యాలు అన్నీ బాగున్నాయి.
ఆ! ఆడవాళ్ళకి ఇబ్బందేం లేకుండా.
ఏమి ఇబ్బందులు లేవు, అన్ని విధాలా బాగానే ఉంది.
ఆ! అహా! ఇన్ని రోజులు ట్రై చేయంది. ఇప్పుడెందుకు ట్రై చేయాలనుకుంటున్నారు?
ఐదు అంటే ఇన్నాళ్ళ మించి మనకు ఒకరి మీద ఆధారపడకూడదు అనుకున్న ఆలోచన లేదు. ఇప్పుడు నా ఇద్దరు తమ్ముళ్ళు నా దగ్గర లేరు కాబట్టి నాకు ఈ ఆలోచన వచ్చింది, నేర్చుకుంటే మంచిది.
హ్మ్. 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 నేర్చుకుంటే మంచిది. ప్రతి ఆడవాళ్ళకి అవసరం టూ వీలర్ అనేది.
నా ఆలోచన నాకు ఉంది, అది
హ్మ్. అవసరం వచ్చిందిప్పుడు. అందుకని ఇప్పుడు ట్రైలెయ్యాలనుకున్నా. వచ్చినందుకు ఉపయోగం ఉందంటారు.
ఉపయోగం ఉంది.
ఓకే. మీరెలా డ్రైవ్ చేస్తున్నారు? 5 రోజుల్లో మీ డ్రైవింగ్ అనేది ఎలా ఉందనేది చూద్దాం. ఓకేనా?
ఓకే,
హ్మ్. Hi friends, RK driving school Guntur. చూడండి, మేడం మచిలీపట్నం నుంచి వచ్చారు. తిను ఇంకా 5 డేస్‌లో డ్రైవింగ్ అనేది ఎలా ఉంది అనేది చూడండి. ఆడవాళ్ళు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి నేర్చుకోవాలన్న వాళ్ళ ఆశ. మన దగ్గర లేడీసే కాదు, జెంట్స్‌కి కూడా జెంట్స్ ట్రైనర్‌తో డ్రైవింగ్ నేర్పిస్తాము. చూడండి వాళ్ళ కోరికలు ఎంత చక్కగా. మెయిన్ ఏంటంటే మేము ఎంత నేర్పిస్తామో, మేము ఎంత ఎఫెక్ట్స్ పెడతామో, మీలో నేర్చుకోవాలన్న కోరిక, మీ టాలెంట్ కూడా ఉండాలి. 100% మీ ధైర్యము, మీ కాన్ఫిడెన్స్ లెవెల్సే మేము కూడా సపోర్ట్ ఇవ్వటానికి ఇద్దరు ప్రేమేమ అనేది ఉంటేనే డ్రైవింగ్ ధైర్యంగా నేర్చుకోగలుగుతారు. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు. మన దగ్గర హాస్టల్ ఫెసిలిటీ ఉంది. లేడీస్కి లేడీ ట్రైనర్ ఉన్నారు, జెంట్స్కి జెంట్స్ ట్రైనర్ ఉన్నారు. చక్కగా నేర్చుకోవచ్చు. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ గుంటూరు. చిన్నగా బేసిక్స్ వెహికల్స్తో నుంచి స్టార్ట్ చేసి చిన్నగా స్కూటీ స్టేజ్కి వెళ్తారనమాట. చూడండి, చిన్న చిన్న వెహికల్స్తో స్టార్ట్ చేస్తాం కాబట్టి సైకిల్ రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా. ఇంకొకటి ఏంటంటే మెయిన్ చాలా స్పేషియస్గా, అంటే ఇళ్ళ దగ్గర సందుల్లోనో లేకపోతే లైన్స్లోనో అలా తిరగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది కాబట్టి మన దగ్గర ఫ్రీగా గ్రౌండ్ కూడా ఉంది కాబట్టి చాలా ఈజీగా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు.
ఓకేనా? ఎందుకు రెండు రౌండ్లు?
Rk driving school Guntur అండి. ఎవరైనా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. RK driving school Guntur.